శివాయ గురవే నమః. నిద్ర అనేది మనుష్యుడి యొక్క నిత్య జీవనంలో ఒక ప్రశాంతమైన సమయము లేదా విశ్రమించే సమయము అని సాధారణ భాషలో వాడుకలో చెప్తారు. కానీ ఋషులు మునులు వాళ్ళని అడిగితే అది ఒక సమాధి స్థితి అని పరిగణిస్తారు వాళ్ళు. తిరువన్నామలైలో రమణ మహర్షి గారని ఉన్నారు, ఉండేవారు. రమణ మహర్షి గారు వాళ్ళ శిష్యులు ఎంతే వాసీలు ఎంతమంది ఉన్నారో అందరూ అక్కడ ఒక పెద్ద హాల్ లాగా ఉండేది. అందరూ అక్కడ పడుకుని ఉండేవారు రాత్రి భోజనాలంత తర్వాత. ఆయన కూడా అక్కడే విశ్రమించుకునేది. అక్కడే మంచం ఉంటుంది, ఆ మంచం మీద ఆయన విశ్రమించుకుంటూ ఉంటారు. భక్తులందరూ కింద అలా చుట్టూ ఆ సమయాల్లో హోటల్స్ ఇవన్నీ లేకపోయేసరికి అక్కడే ఆశ్రమంలోనే విశ్రమించుకునేవారు. ఆయన పన్నెండు, పన్నెండున్నర, ఒంటి గంటన్నర రాత్రి ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు లేచి కూర్చుని ఆయన అనుష్ఠానంలో ఆయన ఉండేవారు. అంటే ఆయన ఎదురు జపం చేసుకుంటూ ఉండేవారు. ఆ ఎదురుగుండా ఇంతమందిలో ఎవరైనా ఒకరు లేస్తే ఎవరో ఒకరు లేచి చూసి, స్వాముల వారు ఒకరే లేచినా మిగతా అందరూ పడుకున్నారు కదా అని మళ్ళీ పడుకోవడం మొదలెడతారు. అలా మొదలెట్టినప్పుడు ఆయన పిలిచి మరీ, ఒక్కసారి నిద్ర లేచిన తర్వాత మళ్ళీ నిద్ర గురించి అని సుఖం గురించి చూడకూడదు. నిద్ర ఒక్కసారి లేవడంతో లేచినట్టే, నిద్ర అయిపోయిన వెంటనే శరీరం ఒకసారి నిన్ను లేపుతుంది, అప్పుడు నువ్వు నిద్ర లేచినట్టే లెక్క. అతి నిద్ర మంచిది కాదు అని మార్గదర్శనం చేశారు. ఇది ఆయన పుస్తకాల్లో కూడా ఉంది చాలా చోట్ల. అలాగా నిద్ర లేచే విషయం విషయానికి ఏంటంటే మూడున్నర తర్వాత ఒకవేళ చాలామందికి ఇది అనుభవంలో కూడా ఉండుంటుంది, మూడు మూడున్నర తర్వాత నిద్ర లేవాల్సి వచ్చి మెలకు వచ్చింది అంటే ఇంకా అప్పటికి నిద్ర లేచేయాలి తప్ప ఆ మత్తుతో లేదా ఆ మత్తు వల్ల మళ్ళీ పడుకునే ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే ప్రకృతి ఏదో ప్రేరేపించడానికే ఆ బ్రాహ్మీ ముహూర్త సమయంలో కాస్మిక్ ఎనర్జీ అంటారు, ఆ ముహూర్త సమయంలో నిద్ర లేపడానికి ప్రయత్నిస్తుంది మనుషుల్ని. అందుకని మొదటిది అది. రెండోది, పడుకునే విషయంలో తూర్పుగా శిరస్సు పెట్టి కానీ దక్షిణంగా శిరస్సు పెట్టి కానీ పడుకోవాలి. ఉత్తరంగా శిరస్సు పెట్టి పడుకోకూడదు. ఇది రెండవ విషయం. మూడవ విషయం, నిద్ర విషయంలో పడుకునే ముందు దైవనామస్మరణతో పడుకోవాలి. లేచిన వెంటనే మళ్ళీ అదే దైవనామస్మరణ చెయ్యాలి. ఇలా చేస్తే దైవనామస్మరణ అనే దానికి నియమం తపస్సు చేసిన ఫలితాన్ని ఇస్తారు. ఇది విష్ణు పురాణంలో కూడా చెప్పి ఉంది, బ్రహ్మాండ మహాపురాణంలో కూడా చెప్పి ఉంది. నిద్రపోయే ముందు ఏ జపం అయితే చేస్తూ పడుకుంటామో నిద్ర లేచేటప్పుడు ఆ జపం చేస్తే కనుక ఆ నిద్ర సమాధి స్థితిలో మొత్తం ఆ జపం చేసిన ఫలితాన్ని పొందుతారు అని ఉందన్నమాట. అందుకని నిద్ర పోయేటప్పుడు స్మరణ చేసుకుని పడుకోవడంతో పాటు మరుసటి రోజు ఉదయం లేచేటప్పుడు కూడా స్మరణ చేస్తూనే లేవాలి.
Unlimited royalty-free music for videos and media projects.
ఇది మొదటి విషయం.
రెండోది, నిద్ర లేచిన వెంటనే భూదేవికి నమస్కారం చేయడం మొదటిదైతే ప్రాతస్మరణీయం అని అంటారు దీన్ని. నిద్ర లేచిన వెంటనే చేయాల్సింది భూదేవికి స్మరణ. కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవిందే ప్రభాతే కరదర్శనం అని చేతులను చూసుకుని దండం పెట్టుకోవాలి మొదట. తర్వాత సముద్రవసనే దేవి పర్వతస్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని భూదేవికి నమస్కారం. ఎందుకంటే ఈ చేతులు కాళ్ళతోనే ప్రపంచంలో చాలా విషయాలు జరుగుతాయి. దాన్ని స్పర్శతో జరిగే విషయాలు ఇవే అంటారు. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అని అంటాం మనం. అంటే కర్మ అనుకూలంగా ఏ కర్మ చేసినా అదంతా ఈశ్వరుడు ఆరాధనగా నేను భావిస్తాను, చేస్తూ ఉంటాను అని ఎవరైతే స్మరిస్తారో వారు నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ ప్రథమంగా చే ప్రప్రథమంగా చేయాల్సింది కరాలకి నమస్కారం చేసుకుని, అంటే చేతులకు నమస్కారం చేసుకుని, తర్వాత పాదస్పర్శ తగులుతుంది కాబట్టి భూదేవికి కూడా నమస్కారం చేసుకోవాలి. ఇది కాకుండా ఒకవేళ నిద్రలేస్తే అది దోషం. అలా నిద్ర లేవకూడదు. నిద్రలేస్తే భూదేవికి మనం దోషం చేసిన వారం అవుతాం, భూదేవి ఎందు పాపం చేసిన వారం అవుతాం. నిద్ర లేచిన వెంటనే భూమి మీద కాలు మోపితే ఇది నిద్ర సంబంధితమైన దోషం ఒకటి. దీని నివారణ ఏంటంటే ఇంతవరకు చేయలేకపోయామంటే పర్వాలేదు, ఇకపైన ఆరంభించినప్పుడు దాన్ని భూదేవికి స్మరణ చేసుకుని ఇదివరకు చేసుకోలేకపోయాను క్షమించు తల్లి అని ప్రార్థిస్తే చాలు, దీనికి పరిహారం ఉంది. ఇది పరిహారం అయినట్టే. రెండవది, సూర్యోదయాత్ పూర్వమే నిద్ర లేవాలి, సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు, అనారోగ్య కారణాలు ఉంటే తప్ప. అలా సూర్యోదయం తర్వాత నిద్ర లేస్తే అది రాక్షస దోషము అని అంటారు. ఈ రాక్షస దోషము అంటే రకరకాల దరిద్రాలని రాక్షస దోషము అని అంటారు. దాంట్లో మొదటిది అనారోగ్య బాధలు వస్తాయి సూర్యోదయానంతరం నిద్రలేస్తే కనుక. రెండవది అలక్ష్మి బాధలు ఎక్కువగా ఉంటాయి. ధనం లేకపోవడం, ధనం ఉన్నా సరిపోకపోవడం, ఇలా ధన సంబంధమైన చాలా కష్టాలు రావడం. మూడవది సమయం జీవి జీవించడంలో సమయం చాలకపోవడం. నిద్ర లేచిన దగ్గర తర్వాత ఇంకా పరుగు తప్ప వేరేది ఉండదు రాత్రి వరకు జీవనంలో. అలా జీవన గమనం, వెళ్ళే దారి, వెళ్ళే విషయం కూడా తెలియకపోవడం, ఇదంతా రాక్షస దోషాలు. రాక్షసులు ఇలాగే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు లేస్తారో వాళ్ళకి తెలియదు, ఎప్పుడు పడుకుంటారో వాళ్ళకి తెలియదు. మద్యం మత్తులో మాంసాది ఆహారం భుజిస్తూ దేవతారాధనలు ఏవి సరిగ్గా లేకుండా జీవితంలో ఉన్న దాంట్లో ఎలాగైనా గడిపేద్దామనే జీవనాన్ని గడిపేవారినే రాక్షసులు అని అంటారు. అదే రాక్షస దోషము అని అంటారు సూర్యోదయ సమయంలో నిద్ర లేవకపోతే.
అందుకని ఒకవేళ అలాంటి కారణాలు ఎక్కడైనా చేసి ఉంటే ఇదివరకు దానికి స్మరణ ఏంటంటే గంగా నామస్మరణే ప్రధానం. గంగా నామస్మరణ రోజు స్నాన సమయంలో చేస్తే అలాంటి దోషాలన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైనా కుదిరితే గంగా స్నానం చేసినా ఆ దోషాలు తొలగిపోతాయి. రెండవది, ప్రయత్నపూర్వకంగా లేవడానికి ప్రయత్నించడం తప్ప వేరే మార్గం లేదు. ఒకవే ఒకవేళ అనారోగ్య బాధలు ఉండి నిద్ర లేవలేకపోతే అప్పుడు దోషం లేదు. కానీ మిగతా ఎటువంటి సమయంలో నిద్ర లేవలేకపోయినా అది దోషమే.
Tune Pocket dot com.
అందుకని ఆ దోష పరిహారం అంటే గంగా స్నానం చేసేటప్పుడు గంగా నామస్మరణ చేసుకోవడమే. ఏదో కారణాలు, వ్యాపార కారణం వల్ల, వృత్తి కారణం వల్ల రాత్రి నిద్రపోవడం లేట్ అవ్వడం వల్ల పొద్దున్నే లేవలేకపోతున్నారు, ఇది నిత్యం జరిగేదే అన్నప్పుడు స్నానం చేసేటప్పుడు గంగా స్నానం గంగా నామస్మరణ చేసుకోవడం వల్ల కొంతవరకు దోష పరిహారం ఉంటుంది. కానీ ప్రయత్నపూర్వకంగా సూర్యోదయాత్ పూర్వం నిద్రలేస్తేనే ఆ దోషం తొలగుతుంది. ఇది నిద్ర లేవడానికి సంబంధించిన దోషాలు, వాటి పరిహారాలు.
Tune Pocket dot com.
శివాయ గురవే నమః.